Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 24th september యొక్క ఫుల్ లెంత్ current affairs discuss చేద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా తొలిసారిగా వాచ్ చేస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఈ current affairs ఇనిషియేటివ్ నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి. ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి అంశాన్ని మనం అబ్జర్వ్ చేస్తే, తాజాగా OECD భారత ఆర్థిక అంచనాపై ఒక నివేదికను ఇవ్వడం జరిగింది. Okay, Organisation for Economic Cooperation and Development సంస్థ తాజాగా భారత ఆర్థిక అంచనాపై ఒక నివేదికను ఇవ్వడం జరిగింది. 2025లో భారత ఆర్థిక వృద్ధి రేటును 6.7% అప్గ్రేడ్ చేస్తున్నట్లు అనౌన్స్ చేయడం జరిగింది. తన ప్రకటనలో OECD అనేది అనౌన్స్ చేయడం జరిగింది. 2025కు గాను భారతదేశ ఆర్థిక వృద్ధిని ఎంతగానో అంచనా వేయడం జరిగింది అంటే 6.7% అంచనా వేయడం జరిగింది. మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఏదైనా సంస్థ యొక్క ఆర్థిక అంచనాలు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. తాజాగా మనం అబ్జర్వ్ చేస్తే S&P కూడా భారతదేశపు యొక్క జీడిపి వృద్ధి యొక్క అంచనాను వెలువరించడం జరిగింది. S&P ఎంత అంచనా వేయడం జరిగింది అంటే 6.5%గా అంచనా వేయడం జరిగింది. ఇప్పుడు ఈ OECD అనేది ఎంతకు అంచనా వేయడం జరిగింది అంటే 6.7%గా అంచనా వేయడం జరిగింది. అదే ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణాన్ని అబ్జర్వ్ చేస్తే 2025లో ద్రవ్యోల్బణ అంచనాను 2.9% తగ్గించడం జరిగింది. ఓకే, 2.9% ఈ OECD అనేది ద్రవ్యోల్బణ అంచనాలను తగ్గించడం జరిగింది. అదే జీడిపి వృద్ధి అయితే 6.7% అప్గ్రేడ్ చేయడం అంటే పెంచడం జరిగింది. మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ అంచనాలు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. దీనిని ఎవరు విడుదల చేయడం జరిగింది అంటే Organisation for Economic Cooperation and Development OECD అంచనా వేయడం జరిగింది. ప్రపంచం మరియు జాతీయ ఆర్థిక ధోరణులను విశ్లేషించే ఇది ఒక ద్వివార్షిక ప్రచురణ. ఇది సంవత్సరానికి 2 సార్లు ఈ ప్రచురణ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఈ సంస్థ అనేది ఈ అంచనాలను విడుదల చేయడం జరుగుతుంది. సంవత్సరానికి 2 సార్లు ఈ అంచనాలను విడుదల చేయడం జరుగుతుంది. తాజాగా ఎంత అంచనా వేయడం జరిగింది అంటే 6.7% అంచనా వేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అగ్నిపర్వతాలు మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా భారతదేశంలో ఉన్న బ్యారెన్ ఐలాండ్ అనేది విస్ఫోటనం చెందడం జరిగింది. ఓకే, అండమాన్ సముద్రంలో ఉన్న ఈ బ్యారెన్ ఐలాండ్ అగ్నిపర్వతం అనేది విస్ఫోటనం చెందడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్ లో ఈ బ్యారెన్ ఐలాండ్ అగ్నిపర్వతం అనేది ఎక్కడ ఉండింది అంటే అండమాన్ సముద్రం, భారతదేశంలో ఉన్న అండమాన్ నికోబార్ లో ఇది ఉంది. భారతదేశంలో ఉన్న ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం ఈ బ్యారెన్ అగ్నిపర్వతం అనేది భారతదేశంలోని ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం. కాబట్టి ప్రతి విస్ఫోటనం శాస్త్రీయ పరిశోధన మరియు విపత్తు నిర్వహణ పరంగా ప్రాముఖ్యంగా ఉండడం జరుగుతుంది. అంటే ఈ అగ్నిపర్వతం విస్ఫోటనం చెందిన ప్రతిసారి కూడా వీటిపై పరిశోధించడం జరుగుతుంది.
ఈ బ్యారన్ అగ్నిపర్వతం ఎక్కడ ఉంది అంటే అండమాన్ సముద్రంలో అండమాన్ అండ్ నికోబార్ దీవుల సమూహంలో భాగంగా ఇది ఉండడం జరిగింది. ఇది పోర్ట్ బ్లేర్, అండమాన్ నికోబార్ క్యాపిటల్ అయిన పోర్ట్ బ్లేర్కు ఈశాన్యంగా సుమారు 138 కిలోమీటర్ దూరంలో ఈ బ్యారన్ అగ్నిపర్వతం అనేది ఉండడం జరిగింది. ఇది భారతదేశంలోనే ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం. ఇది ఏ రకం అంటే స్ట్రాటో వాల్కోనో, అంటే పొరలు పొరలుగా ఉండే వాల్కోనో. ఈ వాల్కోనో అనేది పొరలు పొరలుగా ఉండడం జరుగుతుంది. అండమాన్ అగ్నిపర్వత ఆర్కులో భాగంగా ఇది ఇండో బర్మా టెక్టానిక్ ప్లేట్ సరిహద్దు వద్ద ఇది ఉండడం జరిగింది. ఈ అగ్నిపర్వతం అనేది ఇండో బర్మా టెక్టానిక్ ప్లేట్ సరిహద్దు వద్ద ఇది ఉంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఏమిటి ఇంపార్టెంట్ అంటే ఈ బ్యారన్ అగ్నిపర్వతం అనేది ఎక్కడ ఉండడం జరిగింది అంటే అండమాన్ అండ్ నికోబార్లో ఉండడం జరిగింది. తాజాగా ఇది విస్ఫోటనం చెందడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పోర్టల్స్ అబ్జర్వ్ చేస్తే తాజాగా ద్రవ్య పోర్టల్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. జాతీయ ఆయుర్వేద దినోత్సవం సందర్భంగా సెప్టెంబర్ 23న ఈ ద్రవ్య పోర్టల్ను తీసుకురావడం జరిగింది. ఏ మంత్రిత్వ శాఖ దీన్ని తీసుకురావడం జరిగింది అంటే ఆయుష్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో దీన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, ఈ ద్రవ్య పోర్టల్ అనేది ఏ మంత్రిత్వ శాఖ తీసుకురావడం జరిగింది అంటే ఆయుష్ మంత్రిత్వ శాఖ తీసుకురావడం జరిగింది. ఈ ద్రవ్య యొక్క ఫుల్ ఫామ్ మనం అబ్జర్వ్ చేస్తే digitized retrieval application for versatile yardstick of AYUSH substance. Okay, దీన్ని ఏ మంత్రిత్వ శాఖ తీసుకొచ్చారు, ఎందులో భాగంగా దీన్ని తీసుకురావడం జరిగింది అంటే జాతీయ ఆయుర్వేద దినోత్సవం సందర్భంగా దీన్ని తీసుకురావడం జరిగింది. దీని యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే ఆయుర్వేద పదార్థాలు మరియు ఉత్పత్తులపై సమగ్ర డిజిటల్ డేటాబేస్ అందించడం ఈ పోర్టల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో భాగంగా పరిశోధకులు, వైద్యులు, విద్యార్థులు మరియు సాధారణ ప్రజలకు ఉచితంగా కూడా ఇది అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఓకే, ఈ పోర్టల్ అనేది అందరికీ కూడా ఉచితంగా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ఇది సాంప్రదాయ ఆయుర్వేద గ్రంథాలు, ఆధునిక శాస్త్రీయ అధ్యయనాలు, క్షేత్ర పరిశోధనలకు ఇది ఉపయోగపడడం జరుగుతుంది. ఇది అందరికీ కూడా ఉచితంగా కూడా తీసుకురావడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే ఈ ద్రవ్య పోర్టల్ అనేది ఏ మంత్రిత్వ శాఖ తీసుకురావడం జరిగింది అంటే ఆయుష్ మంత్రిత్వ శాఖ దీన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, ఈ ద్రవ్య ఫుల్ ఫామ్ ఏమిటి అంటే digitized retriever application for versatile yardstick of AYUSH substance. ఏ మంత్రిత్వ శాఖ తీసుకొచ్చారు అంటే ఆయుష్ మంత్రిత్వ శాఖ దీన్ని తీసుకురావడం జరిగింది. దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే డిజిటల్ ఇన్నోవేషన్, పరిశోధనకు మద్దతు ఇవ్వడం, ప్రపంచ మార్కెట్ అవకాశాలను పెంపొందించడం ఈ పోర్టల్ యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ టైఫూన్స్లో మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా ఫిలిప్పైన్స్కు రగస సూపర్ టైఫూన్ వల్ల తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఓకే, ఈ రగసా టైఫూన్ వల్ల ఫిలిప్పైన్ అనేది తాజాగా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ సూపర్ టైఫూన్ రగసా ఏ దేశానికి తాకింది అంటే ఫిలిప్పైన్స్ దేశానికి నష్టం కలిగించడం జరిగింది. ఓకే, ఫిలిప్పైన్స్ దేశానికి ఈ సూపర్ టైఫూన్ రగసా నష్టం కలిగించడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ టైఫూన్ నేమ్ అడిగే ఛాన్స్ అనేది ఉంది. ఈ సూపర్ టైఫూన్ నిర్వచనాన్ని మనం అబ్జర్వ్ చేస్తే ఉష్ణ మండలాల తుఫాన్లో అత్యంత శక్తివంతమైన రకం అన్నమాట ఈ సూపర్ టైఫూన్ అనేది. ఇందులో గాలి యొక్క వేగాన్ని మనం అబ్జర్వ్ చేస్తే గంటకు 185 కిలోమీటర్ల పైగా ఇందులో గాలి అనేది ఉండడం జరుగుతుంది. కోర్ అనేది వెచ్చగా ఉండడం జరుగుతుంది. వార్మ్ కోర్ అల్పపీడన వ్యవస్థ అనేది ఈ సూపర్ టైఫూన్లో ఉండడం జరుగుతుంది. ఇది కనీసం 26 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రత ప్రాంతాల్లో ఇది సంభవించడం జరుగుతుంది. ఈ సూపర్ టైఫూన్ సంభవించాలంటే కనీసం 26 డిగ్రీల కంటే ఎక్కువ ఉపరితల ఉష్ణోగ్రత అనేది ఉండాలి. భూమధ్య రేఖ నుండి అటు ఇటుగా 5 డిగ్రీలకు అటు ఇటుగా ఈ సూపర్ టైఫూన్ అనేది సంభవించడం జరుగుతుంది. ఓకే, ఈ సూపర్ టైఫూన్ అనేది భూమధ్య రేఖకు అటు ఇటుగా 5 డిగ్రీలు ఉన్న ప్రాంతాల్లో ఇది సంభవించడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో తాజాగా ఈ సూపర్ టైఫూన్ రగసా అనేది ఏ దేశానికి నష్టం కలిగించడం జరిగింది అంటే ఫిలిప్పైన్స్కు నష్టం కలిగించడం జరిగింది. నెక్స్ట్ ఈ తుఫాన్ పేర్లు కానీ మనం అబ్జర్వ్ చేస్తే వివిధ ప్రాంతాల్లో ఈ తుఫాన్ను వివిధ పేర్లతో పిలవడం జరుగుతుంది. హరికేన్స్ అని పసిఫిక్, అట్లాంటిక్ మహాసముద్రాల్లో పిలవడం జరుగుతుంది. అదే తుఫాన్ సైక్లోన్స్ అని హిందూ మహాసముద్ర ప్రాంతాల్లో ఉండే దేశాలను ఈ తుఫాన్తో పిలవడం జరుగుతుంది. అదే పశ్చిమ ఉత్తర పసిఫిక్ ప్రాంతంలో అయితే టైఫూన్గా పిలవడం జరుగుతుంది. దక్షిణ హిందూ మహాసముద్రం యొక్క తూర్పు భాగంలో అయితే విల్లి విల్లిగా పిలవడం జరుగుతుంది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ ప్రాంతాల్లో వీటిని ఏ ఏ పేర్లతో పిలుస్తారు అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ కార్యక్రమాన్ని అబ్జర్వ్ చేస్తే ఆది యువ ఫెలోషిప్ మరియు ఆది కర్మయోగి వాలంటీర్స్ కార్యక్రమం అనేది తాజాగా వార్తల్లో నిలవడం జరిగింది. తాజాగా గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ మరియు ఐక్యరాజ్య సమితి ఒక ఒప్పందం అనేది ఈ కార్యక్రమంపై కుదుర్చుకోవడం జరిగింది. అందువల్ల వార్తల్లో నిలవడం జరిగింది. ఈ ఆది కర్మయోగి వాలంటీర్స్ కార్యక్రమం కోసం ఎవరెవరు ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది అంటే గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ మరియు యునైటెడ్ నేషన్ ఇండియా ఒప్పందం అనేది కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఆది కర్మయోగి అభియాన్ అబ్జర్వ్ చేస్తే ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన అట్టడుగు నాయకత్వ ఉద్యమం. ఈ అభియాన్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన అట్టడుగు నాయకత్వ ఉద్యమం. ఈ ఆది యువ ఫెలోషిప్ను మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఈ కార్యక్రమం అనేది 12 నెలల పాటు ఉండడం జరుగుతుంది. అందులో భాగంగానే యునైటెడ్ నేషన్ ఇండియా అనేది దీనిలో భాగస్వామ్యం అవ్వడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ఏమిటి అంటే గిరిజన యువతకు నిర్మాణాత్మక అభ్యాసం, మార్గదర్శకత్వం, కెరీర్ అభివృద్ధి ద్వారా సాధికారత కల్పించడం ఈ భాగస్వామ్యం యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే 16 మంది సభ్యులను ఎంపిక చేసుకొని జాతీయ, రాష్ట్రీయ, జిల్లా స్థాయిల్లో యుఎన్ ఏజెన్సీలతో వీటిని నియమించబడడం జరుగుతుంది. ఈ 16 మందిని కూడా యుఎన్ ఏజెన్సీలతో అనుసంధానించి నియమించబడతారు. నెలవారీ జీతభత్యం ఇవ్వడం జరుగుతుంది. ఆరోగ్య, జీవిత బీమా, యునైటెడ్ నేషన్ మరియు వాణిజ్య అభ్యాసాల వేదికలకు వీళ్లకు ప్రాప్యత అనేది కల్పించడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఈ ఆది యువ ఫెలోషిప్ మరియు ఆది కర్మయోగి వాలంటీర్షిప్ కోసం తాజాగా ఎవరెవరు ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది అంటే గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఐక్యరాజ్య సమితి ఇండియాతో ఒప్పందం అనేది కుదుర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా బీసీసీఐ నూతన అధ్యక్షుడిగా మిథున్ మన్హాను ఎంపిక చేయడం జరిగింది. ఓకే, బీసీసీఐ నూతన అధ్యక్షుడిగా ఎవరిని ఎన్నుకోవడం జరిగింది అంటే మిథున్ మన్హాస్ను ఎన్నుకోవడం జరిగింది. ఇతను ఢిల్లీ మాజీ క్రికెటర్. ఓకే, ఇతను ఢిల్లీ మాజీ క్రికెటర్ అండ్ టీమ్ కెప్టెన్ కూడా. ఫస్ట్ క్లాస్లో ఇతను 9,000కు పైగా పరుగులు సాధించడం జరిగింది. ఐపీఎల్లో ఢిల్లీ డేర్ డెవిల్స్ తరపున కూడా ప్రాతినిధ్యం అనేది వహించడం జరిగింది. ఇతను జమ్మూ కాశ్మీర్కు కోచ్గా, అస్సాం రాష్ట్ర జట్లకు సేవలు అందించడం జరిగింది. ఇప్పుడు మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏమిటి ఇంపార్టెంట్ అంటే బీసీసీఐ నూతన అధ్యక్షుడిగా ఎవరిని ఎన్నుకోవడం జరిగింది అంటే మిథున్ మన్హాస్ను ఎన్నుకోవడం జరిగింది. ఓకే, బీసీసీఐ నూతన అధ్యక్షుడిగా ఎవరిని ఎన్నుకోవడం జరిగింది? మిథున్ మన్హాస్ను ఎన్నుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా 69వ బాలెండీర్ అవార్డును ప్రకటించడం జరిగింది. ఓకే, 69వ బాలెండీర్ అవార్డును ప్రకటించడం జరిగింది. ఇందులో పురుషుల్లో ఎవరు విజయం సాధించడం జరిగింది అంటే ఔస్మానే డెంబెల్లా. PSG team member అయిన ఔస్మానే డెంబెల్లా పురుషుల విభాగంలో ఈ బ్యాలన్ డిఓర్ అవార్డును గెలుచుకోవడం జరిగింది. పురుషుల విభాగంలో అయితే ఫ్రాన్స్కు చెందిన ఈ ఔస్మానే డెంబెల్లా బ్యాలెన్ డిఓర్ అవార్డును గెలుచుకోవడం జరిగింది. 2025 పురుషుల బ్యాలెన్ డిఓర్ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఈ అవార్డును గెలుచుకున్న 6వ ఫ్రెంచ్ ఆటగాడు. ఇతను 6వ ఫ్రెంచ్ ఆటగాడు. ఇతని నేమ్ ఔస్మానే డెంబెల్లా. ఇతను ప్యారిస్ సెయింట్ జర్మనీ టీంకి వ్యవహరించడం జరుగుతుంది. ఇతను ఫ్రెంచ్ ఆటగాడు. మహిళల విభాగంలో అయితే అయత్నా బోన్మాటే, బార్సిలోనాకు చెందిన ఈ అయత్నా బోన్మాటే మహిళా విభాగంలో ఈ బ్యారన్ డిఓర్ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఈమె స్పెయిన్కి చెందిన క్రీడాకారిణి. వరుసగా మూడో సంవత్సరం ఈమె గెలుచుకోవడం జరిగింది. 2023, 2024, 2025లో కూడా ఈమె గెలుపొందడం జరిగింది. బ్యాలన్ డిఓర్ చరిత్రలో 3 సార్లు వరుసగా సాధించిన మూడవ ఫుట్బాలర్గా ఈమె నిలవడం జరిగింది. ఓకే, మూడవ క్రీడాకారిణిగా ఈమె నిలవడం జరిగింది. ఈమె కంటే ముందుగా మిచెల్ ప్లాటిని, లియోనెల్ మెస్సే గెలవడం జరిగింది. అంటే 3 సార్లు వరుసగా ఈ బ్యాలన్ డిఓర్ అవార్డును గెలుచుకోవడం జరిగింది ఇప్పుడు తాజాగా మహిళా విభాగంలో ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే బోన్మాటి, స్పెయిన్కి చెందిన క్రీడాకారిణి బోన్మాటి మహిళా విభాగంలో విజేతగా నిలవడం జరిగింది. అదే పురుషుల్లో అయితే డెంబెల్లా విజేతగా నిలవడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ అవార్డ్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ప్లేసెస్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా ఛత్తీస్గఢ్లోని అంబికాపూర్లో దేశంలోనే తొలిసారిగా చెత్త కెఫేను ప్రారంభించడం జరిగింది. ఓకే, ఛత్తీస్గఢ్లోని మైన్ పార్ట్లోని తొలి గ్రామీణ చెత్త కెఫేను ప్రారంభించడం జరిగింది. ఈ కెఫే యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఇక్కడకు వచ్చే వినియోగదారులు ఆహారం కోసం నగదుకు బదులుగా ప్లాస్టిక్ని ఇవ్వాలన్నమాట. ఓకే, ఇక్కడ మనీ ప్లేస్లో ప్లాస్టిక్ను తీసుకోవడం జరుగుతుంది ఈ కెఫేలో. అందువల్ల ఇది వార్తల్లో నిలవడం జరిగింది. ఎక్కడ అంటే ఇది ఛత్తీస్గఢ్లోని అంబికాపూర్లో, ఛత్తీస్గఢ్లోని అంబికాపూర్లో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే మైన్ పార్ట్ పర్యాటక కేంద్రంగా గుర్తింపు పొందడం జరిగింది. ఈ కెఫేతో ప్లాస్టిక్ను తగలబెట్టే చర్యలు తగ్గుముఖం పట్టడంతో పాటు ఈ ప్రాంతంలో పరిశుభ్రత మెరుగవుతుందని భావించడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఏమిటి ఇంపార్టెంట్ అంటే ఈ చెత్త కెఫేను ఎక్కడ తీసుకురావడం జరిగింది అంటే ఛత్తీస్గఢ్లోని అంబికాపూర్లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది భారతదేశంలోనే మొట్టమొదటి చెత్త కెఫే. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ప్లేస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియాలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్ ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నా. Thank you for watching.